హాయ్ అండి, ఇప్పుడైతే నేను జంతికలు వేస్తున్నాను. అవి ఎలా చేస్తున్నానో మీరు చూసేయండి. నాలుగు గ్లాసులు బియ్యం పిండి తీసుకొని ఒక గ్లాస్ శనగపిండి వేసి కలుపుకోవాలి. దాంట్లో కొద్దిగా బటర్ వేసుకోవాలి, కొద్దిగా వాము, కారం, అలాగే నువ్వులు కూడా వేసి కలుపుకోవాలి. అలాగే హాట్ వాటర్లో రాళ్ళు ఉప్పు వేసుకొని మరిగించుకొని ఆ వాటర్ వేసుకుంటూ మెత్తని చపాతీ పిండిలా కలుపుకోవాలి. కలిపి మనం మెత్తగా కలుపుకొని పక్కన పెట్టుకొని మనం జంతికలు గొట్టం ఉంది కదా, గొట్టం సహాయంతో జంతికలు వేసుకోవాలి. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన జంతికలు గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. మరి సాయంత్రం టైంలో స్నాక్స్గా మనకి పిల్లలు అందరు కూడా తిన్నందుకు బాగుంటాయండి. సాయంత్రం టైంలో ఇలా స్నాక్స్ పిల్లలు తిన్నందుకు ఏదైనా ఉంటే పెట్టమ్మా అని అడిగినప్పుడు ఇలా మనము చేసి పెట్టుకున్న డబ్బాలో స్టోర్ చేసుకుంటే, గాలి వెళ్ళ వెళ్ళకుండా ఉన్న డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి ఎక్కువ రోజులు కూడా ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా తయారు చేసి మీ పిల్లలకి పెట్టండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి.